నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా, ఇటు సైతం. మొత్తానికి pushpa2 వాయించేస్తున్నట్టుంది రికార్డులు, కలెక్షన్సే కలెక్షన్స్. నాకు తెలిసి ఫస్ట్ డే 290 కోట్లంట, రెండో రోజుకో మూడో రోజుకో 600 కోట్లంట. అసలు ఇది నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఇండియన్ సినిమాలో అందరం తల ఎత్తుకునేటట్టు పరిస్థితి. ఎందుకంటే ఒక ఆంధ్ర రాష్ట్రం నుంచి ఒక తెలుగు సినిమా అనేక భాషల్లోకి డబ్ చేసుకుని, I mean అనేక భాషల్లో తీసి ఇతర దేశాల్లో కూడా సినిమా ఆడి ఇంత అద్భుతమైనటువంటి కలెక్షన్స్ తెచ్చిందంటే నిజంగా తెలుగు సినిమా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. ఇంతకుముందు వచ్చేసి బాహుబలి ఉండేది, రాజమౌళి తీసినటువంటి సినిమా. దాంతో ఒక రేంజ్కి వెళ్ళినటువంటి తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఇప్పుడు pushpa2తో ఇంకొక మైలురాయిని దాటిందని అనుకోవాలి. ఏది ఏమైనా టాలెంట్ అనేది ఎవరి యొక్క సొత్తు కాదు. టాలెంట్ ఉన్నోడిని ఆ టాలెంట్ని బయటికి తీసేటటువంటి బాధ్యత ఆ డైరెక్టర్ మీద ఉంటుంది. సో కాబట్టి ఇంకా అద్భుతంగా ఆడ ఇప్పుడు ఎంతోమంది అంటుంటారు పుష్ప అది లేదు ఇది లేదు, టికెట్లు బుక్ కాలేదు అది ఇదని. సరే, కొంతమంది ఫేక్ అంటుంటారు, కొంతమంది రియల్ అంటారు. ఏది ఏమైనా సినిమా అనేది హిట్ అవ్వాలి. ఎందుకంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంటే మనం గౌరవించేటువంటి మన పరిశ్రమ కాబట్టి అన్ని భాషల్లో ఎక్కడెక్కడైతే రిలీజ్ అయిందో అన్ని చోట్ల కూడా మంచి రెస్పాన్స్ వచ్చి ప్రొడ్యూసర్కి మంచి డబ్బులు రావాలని చెప్పి అనుకో. At the same time Indian icon స్టార్గా పేరు తెచ్చుకుంటున్న అల్లు అర్జున్ కూడా ఇంకా మంచి అద్భుతమైనటువంటి సినిమాలు తీయాలి. ఇవి కాకుండా ఇంకేదైనా సందేశాత్మకమైనటువంటి సినిమాలు తీస్తే బాగుంటుందనేది మా opinion. So all the best. Thank you.